నీరు కానివ్వండి బీసీలకు రక్షణ చట్టం కానివ్వండి లేదా ధనవంతులుగా ధనవంతులుగా పెట్టిన ఆరు కూడా ఖచ్చితంగా ప్రజలు అయ్యి ఈ ఆరు గ్యారెంటీల్ని ప్రజల వద్దకు మనమే తీసుకెళ్లాలి ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా ఈ రోజు ప్రజల వద్దకు ఈ ఆరు గ్యారెంటీలు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ అలాగే ఈ రోజు చూస్తున్నాం టీవీల్లో రోజు రోజుకి రోజు రోజుకి వైసీపీ పార్టీలో ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎంపీ టికెట్ ఇస్తాము ఫోన్లు చేసి టికెట్ ఇస్తాము కాలు పట్టుకుంటాము నిలబడండి అంటే కూడా ఈరోజు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కాని దొరకని పరిస్థితి ఈ రోజు సాయంత్రం లోపల వెళ్ళి మీరందరూ కూడా టీవీలు ఆన్ చేసుకుంటే సాయంత్రం లోపల వెళ్ళి మీరందరూ టీవీలు ఆన్ చేసుకుంటే ఏదో ఒక వైసీపీ ఎమ్మెల్యేనో ఏదో ఒక వైసీపీ ఎంపీనో మాకు టికెట్ వద్దు జగన్మోహన్ రెడ్డి మేము ఇంట్లో అయినా కూర్చుంటాం కానీ నువ్వు టికెట్ ఇస్తే నిలబడేదానికి సిద్ధంగా లేము అని చెప్పి కరాఖండిగా చెప్పడం జరుగుతుంది అలాగే ఈరోజు సొంత చెల్లెలు నీ సొంత చెల్లెలు కూడా ఈరోజు నీ ప్రవర్తన నాకు నచ్చక కేవలం నీ వల్లే వాళ్ళ కుటుంబం శాశ్వతంగా విడిపోయిందని చెప్పి నీ సొంత చెల్లెలు కూడా చెప్పే దౌర్భాగ్యం ఈ రోజు వచ్చిందంటే ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోమని కోరుకుంటున్నాను అలాగే రాబోయే తొంభై రోజులు జరిగే కురుక్షేత్రంలో ఖచ్చితంగా రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్న ఏడు నియోజకవర్గాలు రాజంపేట పీలేరు తంబలపల్లి కుంగునూరు కోడూరు రాయచోటి ప్రతి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం జెండా ఖచ్చితంగా ఎగరేసి చంద్రబాబు నాయుడు గారికి కానుగ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి క్ష మీ అందరి ముందర చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరడం జరుగుతుంది సార్ ఈ రోజు మీ ముందర నిలబడి మా మాట్లాడే అవకాశం వచ్చినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది కాకపోతే ప్రతి కార్యకర్త కూడా ఈరోజు మిమ్మల్ని ఒకటే అడగమంటున్నారు పవర్ లోకి వచ్చేది తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఎవరు ఆపలేరు కాకపోతే వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మీరు ముందర మాదిరిగా అలానే స్ట్రిక్ట్ గా ఉంటే మాత్రం కుదరదు సార్ ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు తొంభై తొమ్మిది శాతం స్ట్రిక్ట్ గా ఉన్న అడ్మినిస్ట్రేషన్ లో మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క ఆడపడుచుని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఖచ్చితంగా ఖచ్చితంగా పేరు పేరు నా గుర్తు పెట్టుకుంటాం సార్ దానికి మీరు ఎంతో కొంత తొంభై శాతం స్ట్రిక్ట్గా ఉన్నప్పటికీ పది శాతం కార్యకర్తలకి ఫ్రీ హ్యాండ్ వదలాలని వీళ్ళందరి సమక్షంలో మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం లభించినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముందర మాట్లాడే అవకాశం లభించినందుకు పేరు పేరు నా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను తెలుగు తల్లికి వందడం తెలుగు వాళ్ళకి వందడం జై హింద్ దయచేసి చెట్ల మీద ఉన్న జాగ్రత్తగా ఉండండి ఆ సౌండ్ సౌండ్ దాని మీద దిగాలన్న ప్లేస్ సౌండ్ కట్ అవుతుంది దయచేసి సహకరించాలి ఇప్పుడు జనసేన అన్నమయ్య జిల్లా అధ్యక్షులు పెద్దలు మువారక్ గారిని మాట్లాడాల్సింది